Super Eats ఛానల్కు స్వాగతం. ఈరోజు వీడియోలో SummerSpecial MangoLemonade ఎలా తయారు చేయాలో చూద్దాం. మామిడి తీపి నిమ్మకాయ పులుపులతో ఈ మామిడి నిమ్మరసం షర్బత్ చాలా బాగుంటుంది. దీన్ని తయారు చేయడానికి ముందుగా ఒక మిక్సీ జార్లో ఒక కప్పు మామిడి పండు ముక్కలను వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ నిమ్మరసాన్ని కూడా వేసుకోవాలి. ఇంకా ఒక చిటికెడు ఉప్పు, 2 టేబుల్ స్పూన్ల చక్కెరను కూడా వేసుకొని కొన్ని పుదీనా ఆకులను వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో కొన్ని చల్లటి నీళ్ళను పోసుకొని వీటన్నింటినీ మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మ్యాంగో లెమనేడ్ని సర్వ్ చేసుకోవడానికి ముందుగా గ్లాసులలో మనం బ్లెండ్ చేసుకున్న మ్యాంగో మిశ్రమాన్ని 2 టీ స్పూన్ల వరకు వేసుకోవాలి. తర్వాత కొన్ని ఐస్ క్యూబ్స్ కూడా వేసుకొని గ్లాసులను చల్లటి నీళ్ళతో నింపుకోవాలి. ఇప్పుడు ఒకసారి స్పూన్తో కలుపుకున్నట్లయితే మన MangoLemonade రెడీ అయినట్టే. ఈ డ్రింక్ తాగినట్లయితే ఇన్స్టాంట్ ఎనర్జీ వస్తుంది. సహజమైన తీపితో శక్తిని అందిస్తుంది. నిమ్మరసం, మామిడి రసం తేలికపరిచే గుణాలు కలిగి ఉంటాయి కాబట్టి మనం తిన్న ఫుడ్ కూడా తొందరగా డైజెస్ట్ అవుతుంది. ఎవరైనా ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు అప్పటికప్పుడు దీన్ని తయారు చేసి welcome డ్రింక్గా ఇవ్వచ్చు. ఇప్పుడు పచ్చి మామిడికాయతో MangoLemonade ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ మామిడి నిమ్మరసం షర్బత్లో విటమిన్ సి సమృద్ధిగా ఉంటుంది కాబట్టి మన శరీరంలో రోగనిరోధక శక్తిని పెంచుతుంది. దీనికోసం ముందుగా 1 టీ స్పూన్ సబ్జా గింజలను తీసుకొని కొన్ని నీళ్లు పోసి ఒక 5 నిమిషాలు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో అరకప్పు వరకు పచ్చి మామిడికాయ ముక్కలను వేసుకోవాలి. అలాగే ఒక చెంచాడు నిమ్మరసాన్ని కూడా వేసుకోవాలి. తర్వాత ఒక చిన్న అల్లం ముక్కను కూడా వేసుకొని కొన్ని పుదీనా ఆకులను, 2 టేబుల్ స్పూన్ల చక్కెరను కూడా వేసుకొని అలాగే ఒక చిటికెడు ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో కొన్ని చల్లటి నీళ్ళను పోసుకొని మరి మెత్తగా బ్లెండ్ చేసుకోకుండా కొంచెం గరుకుగా ఉండేటట్లు బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్నంతా వడపోసుకోవాలి. ఇప్పుడు రా మ్యాంగో లెమనేడ్ని సర్వ్ చేసుకోవడానికి ఒక సర్వింగ్ గ్లాస్ తీసుకొని దానిలో కొన్ని ఐస్ ముక్కలను వేసుకొని మనం ముందుగా నానబెట్టుకున్న సబ్జా గింజలను వేసుకోవాలి. ఈ సబ్జా గింజలను మన ఇష్టమున్నంత వేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలో మనం బ్లెండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మామిడికాయ రసాన్ని పోసుకోవాలి. అవసరమైతే ఇంకొన్ని ఐస్ క్యూబ్లను కూడా వేసుకొని ఈ రా మ్యాంగో లెమనేడ్ని చల్లచల్లగా సర్వ్ చేయండి. వేసవిలో అలసిపోయినప్పుడు ఈ డ్రింక్ తాగడం వల్ల దాహం తీరుతుంది, అప్పటికప్పుడు ఎనర్జీ వచ్చి నీరసం తగ్గుతుంది. ఎండదెబ్బ తగిలిన వారికి చక్కటి ఆయుర్వేద చిట్కా అని చెప్పవచ్చు. అంతేకాదండోయ్, దీన్ని తాగడం వల్ల గ్యాస్ సమస్య కూడా తగ్గుతుంది. అదండి ఈ వీడియోలో మామిడి పండుతో అలాగే పచ్చి మామిడికాయతో కూడా లెమనేడ్లు ఎలా తయారు చేయాలో చూసాం కదా. మరి మీరు కూడా ట్రై చేసి మీ వాళ్లకు చల్లచల్లగా సర్వ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సూపర్ హిట్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.